Hi hello, welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి చెక్కలు చూపించబోతున్నాను. ఇక్కడ తెలంగాణ సైడ్ అయితే ఓడప్పలు అంటారండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్ లాగా తీసుకుంటే సూపర్గా ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకోవాలి. ఒక కప్పు ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేయటం వలన టేస్ట్ బాగా వస్తుంది. ఓ పది పచ్చిమిర్చి పచ్చిమిర్చి ముక్కలు, టూ స్పూన్ జీలకర్ర, టూ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పేస్ట్ వేసుకొని ఇదంతా మిక్సీ పట్టుకోవాలి. ఇది కొంచెం బరగ్గానే వేసుకోవాలి, మొత్తం పేస్ట్ లాగా వేసుకోవద్దు. ముందుగా బియ్యపిండి తీసుకోవాలి. టూ స్పూన్ వామ, ఒక కప్పు నువ్వులు. నువ్వులు వేయడం వలన టేస్ట్ బాగుంటుంది. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, two spoon salt, two spoon కారం. కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకో వన్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇవి కలుపుకున్న తర్వాత మనం ఇంతకుముందు మిక్సీ వేసుకున్న పేస్ట్ ఇందులో మొత్తం వేసేయాలి. గంట ముందు నానబెట్టుకున్న శనగపప్పు, ఓ కప్పు మినపప్పు. మినపప్పు బదులు పెసరపప్పు కూడా వాడుకోవచ్చు. ఇది కూడా గంట ముందు నానబెట్టుకోవాలి. ఒక కప్పు నెయ్యి, వేడి చేసుకున్న నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం గోరువెచ్చటి నీళ్ళు వేసుకుంటూ ఒకసారి కలుపుకోవాలి. వేడిగా ఉంటుందండి, చేయితోటి కలుపుకోవద్దు, స్పూన్తో కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి, ఒకేసారి వేసుకోవద్దు. ఇలా ఇంకొంచెం వే వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మొత్తం ముద్ద చేసి పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఇప్పుడు మూత పెట్టి ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పులో ఆయిల్ తీసుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఉండల్లాగా చేసుకోవాలి.
ఇక్కడ నేను చూస్తున్న విధంగా చేసుకోవాలండి. మనం చేయి మీద ప్రెస్ చేసుకుంటూ చేసుకోవాలి. ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇలా చేసుకోవాలి. అన్నీ ఉల్లలు చేసి పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మనం పూరి ప్రెస్ తీసుకుంటున్నాను. ఇలా ఒక కవర్ తీసుకోవాలి. ఆయిల్ అప్లై చేసి కిందొక కవర్ మీద కవర్ వేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకోవాలండి. సన్నగా ప్రెస్ చేసుకోవాలి. లావుగా చేసుకుంటే మెత్తగా వస్తాయి. ఇలా ఓలు పెట్టేసుకోవాలి. ఒక కాటన్ క్లాత్ మీద అన్నీ వేసేసుకోవాలి. పూరి ప్రెస్ లేని వాళ్ళు కవర్ మీద అలా చేయితో వెత్తుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది ఇంకొక టైప్. ఇంకొక టైప్ చూపిస్తాను. కవర్ మీద ఆయిల్ అప్లై చేసి దానిపైన మళ్ళీ కవర్ వేసుకోవాలి. మన చపాతీ చేసే కోల ఉంటుంది కదా, దాంతో చేసుకోవాలి. ఇలా చూడండి. ఇలా చేసుకున్న తర్వాత కొంచెం లావుగా ఉంటే సన్నగా ఒత్తేసుకోవాలి. ఇక్కడ చూడండి, మీకు ఏది అందుబాటులో ఉంటే అలాగా చేసుకోవచ్చు. ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చేసుకున్న ఓడప్పలు ఒకటి ఒకటి వేసుకుంటూ వేయించుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, మనం జలిగంటతో ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. నేను చూస్తున్న విధంగా వేగితే సరిపోతుంది. అప్పుడు కరకరలాడుతూ వస్తాయి. చూడండి, ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలాగే మొత్తం మొత్తం చేసేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching video.